హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో చింత చిగురు గుడ్డు కూర. ఏ సీజన్లో వచ్చిన కూరగాయలైనా పండ్లైనా ఆ సీజన్లో తినాల్సిందే. అలాగే ఎండాకాలంలో చింత చిగురు ఫేమస్. అందుకే ఈరోజు నేను చింత చిగురు గుడ్డు కూర వండుతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ కూర ఏ విధంగా వండానో చూపిస్తాను రండి. ముందుగా పెద్ద ఉల్లిపాయలని రెండు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న, 3 పచ్చిమిర్చీలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్న, ఒక కప్పుడు చింత చిగురు తీసుకొని బాగా కడుక్కొని పెట్టుకున్న, 2 కోడిగుడ్లు తీసుకున్న. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఒక 3 చెంచాల నూనె వేసుకొని తరిగిన పచ్చిమిర్చీలు ఉల్లిగడ్డ వేసుకుని ఉల్లిపాయ మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకున్నా. వీటిని అడుగంటకుండా కలుపుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా నూనె పైకి తేలినప్పుడు 2 గుడ్లను కొట్టి పోసుకొని చిన్న మంట మీద అర నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసుకొని మరో అర నిమిషం పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తీసుకొని వేసుకొని బాగా కలుపుకుంటే వేడి వేడి చింత చిగురు గుడ్డు కూర రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ నా రెసిపీని మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ చింత చిగురు గుడ్డు కూర ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.